జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై అఫ్జల్ ఖాన్,
జై అఫ్జల్ ఖాన్, జై అఫ్జల్ ఖాన్,
జై అఫ్జల్ ఖాన్,
జై అఫ్జల్ ఖాన్. आया ना? क्या भी है, इसकी भी क्या देखो पूरा बोला भाभी।
तो सालाना भाई को जो है 1 लाख रुपए आते हैं और जो पेंशन है 4000 रुपये होती है और अगर कौन तो भी हैंडीकैप है तो 6000 रुपये, घर बनने 5 लाख रुपए दे दी, बच्चे को पढ़ाई के वास्ते मिनिमम वेज आपको 400 रुपये को है और अगर बाद में आपको 2 लाख 2.5 लाख तक जॉब जो है सेंट्रल गवर्नमेंट में रिलीज़ करे नहीं है अभी तक। इंशाल्लाह कांग्रेस खाला बाबा खड़को ही एमएलए की सरकार इंशाल्लाह जिताना, हमें बीजेपी को हटाओ, कांग्रेस को लाना, इंशाल्लाह ऊपर लाना, नीचे भी इंशाल्लाह बाबा को जिता को जो है हमें जगन को जो है चंद्रबाबू नायडू उनको पूछने के बाद अभी मिल गया इंशाल्लाह। अभी आगे से हमें बीजेपी को हटा।
बच्चे का
मालूम है सब जो एमपी के साथ शर्मिला मैडम खड़को हैं, इंशाल्लाह दोनों को हमें जो है बीजेपी को हटाओ, कांग्रेस की हुकूमत लाना है। क्या कहते हैं सो भी जो है पूरे एक जन एक हो जाएगा, वहीं कांग्रेस एक एक हो जाएगा है। और जो है इन बीजेपी वाले जो है अब लड़ने वाले होना है, हमारा स्टेट में भी लड़ने वाले होना। अब लड़ने वाले होना हो तो हाँ से हमें कांग्रेस को ये करना, स्ट्रांग बनाना। अब स्ट्रांग बनाना हो तो हमें इंशाल्लाह जो है कांग्रेस वाले को वोट डाल को जिताना है। जिता को एमएलए को भेजो तो उन्होंने किसकी भी गवर्नमेंट आने पूछना है कि क्या भाई तुम मुसलमान क्या करें, एनआरसी सीए के टाइम को क्या करें, क्या ट्रिपल तलाक के टाइम को तुम्हें क्या करें, शरीयत निकालने के टाइम को, यूनिफॉर्म सिविल कोड के टाइम को तुम्हें क्या करें। हमें कभी चुने नहीं तो जगन गच्चुप हटा। अब क्रिश्चियन के ऊपर मणिपुर में होता। और स्टेट में भी जो है लड़ते नहीं दोनों, लड़ने वाले हैं भेजना जरा डर था दोनों को भी। इंशाल्लाह बाबा जीते तो इंशाल्लाह दोनों को भी जो है पूछने के वास्ते हती है, लीडर के जैसे आती है जगन को भी हंदे चंद्रबाबू नायडू को क्या करते हैं मुसलमान वास्ते।
आंध्र असेंबली में मुसलमान खातिर लड़ने वाले हैं।
बीजेपी को निकालो, कांग्रेस की हुकूमत आना है। बीजेपी निकालो, कांग्रेस की हुकूमत है तो जो है पेंशन बुढ़े में 4000 रुपये आता पेंशन। तो इंशाल्लाह तुम्हें जो है कांग्रेस एमपी शर्मिला मैडम को हाथ को, एमएलए को अफजल खान को हाथ को, दो भी हाथ को दो इंशाल्लाह, दो भी हाथ को दो, दुआ देना इंशाल्लाह।
नानी बोलो ना वो दो वोटा वालो।
అందరికీ నమస్కారము. ఈరోజు మనము 37వ డివిజన్లో మన ప్రచారాన్ని, కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని కొనసాగిస్తున్నాము. మా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన అఫ్జల్ ఖాన్ గారికి మరియు ఎంపీ అభ్యర్థి అయిన షర్మిలమ్మ గారికి ప్రజల్లో నుంచి చాలా మంచి స్పందన వస్తుంది. ఈ స్పందన చూసి మేమే అవాక్కవుతున్నాము. ఇప్పుడు ఉన్న ప్రజల్లో ఇప్పుడు ఉన్న వ్యతిరేకత చాలా ఎక్కువ వ్యతిరేకత ఉంది ప్రజల్లో. ఉన్న రూలింగ్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే పైన చాలా చాలా మండిపడుతున్నారు ప్రజలు. ఇక్కడ ఉన్న చాలా సమస్యలకు వాళ్ళు సరిగ్గా సొల్యూషన్స్ ఇవ్వలేకపోతున్నారు. దీనికి మేము ఖచ్చితంగా ప్రజల్లో అండగా నిలబడి ఈ సొల్యూషన్స్కి ఖచ్చితంగా మనము ఈ ఇష్యూస్కి ఖచ్చితంగా మనం సొల్యూషన్స్ తెప్పించి ప్రజల్లో ఖచ్చితంగా మా పార్టీ వస్తే గనక సెంట్రల్లో తర్వాత ఇక్కడ మనము పార్టీ వస్తే ఖచ్చితంగా ఈ సొల్యూషన్స్కి మనము ఈ ఇష్యూస్కి మనము సొల్యూషన్స్ తీసి ఖచ్చితంగా మనం ప్రజల్లో ఆదుకుంటాము, ప్రజల వెనకాల నిలబడతామని ఇప్పుడు మేము 37 డివిజన్లో చేస్తున్న మనము క్యాంపెయిన్లో భాగంగా మేము మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రచారాన్ని కూడా కొనసాగిస్తున్నాము. దీనిలో ముఖ్య 3-4 నేను చెప్పదలుచుకున్నాను పాయింట్స్. మొదటి పాయింట్ ఏంటంటే వృద్ధులకు 4000 పింఛను ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. బీజేపీని తీసి కాంగ్రెస్ పార్టీ వస్తే ఖచ్చితంగా 3000 నుంచి 4000కి పెన్షన్ పెరుగుతుంది. తర్వాత వికలాంగులకు 6000 పెన్షన్ వస్తుంది. తర్వాత యూత్కి కూడా మనము మన కాంగ్రెస్ మేనిఫెస్టోలో చాలా ముఖ్య భాగం ఇచ్చారు. యూత్లో ఏమోని 2,25,000 జాబ్స్ సెంట్రల్ గవర్నమెంట్లో ఖాళీగా ఉన్నాయి, వాటిని భర్తీ చేస్తామని కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చింది. దాని తర్వాత ఈ డిగ్రీ అయిపోయిన వాళ్ళకి రైట్ టు అప్రెంటిస్షిప్ యాక్ట్ అని చెప్పి ఒక యాక్ట్ని చేస్తాము. దాంట్లో సంవత్సరానికి యూత్కి 1,00,000 రూపాయలు ఇచ్చి వాళ్ళను ఒక సంవత్సరానికి స్కిల్స్ వాళ్ళని డెవలప్ చేసి వాళ్ళను ఖచ్చితంగా ఒక జాబ్లో ఏదైనా జాబ్ని వాళ్ళ కులికి తెస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. కేజీ నుంచి పీజీ వరకు ఫ్రీ విద్య కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇలాంటి మరెన్నో ఆడవాళ్లకు, ఆడపడుచులకు మహాలక్ష్మి గృహం పథకం కింద మనం ఏమోని సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఒక ఇంటికి ఇస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇలాంటి మరెన్నో మనము హామీలను తీసుకెళ్తూ ప్రజల్లో మన కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని మనం దూసుకెళ్తున్నాము. దీని తర్వాత మనము ఇంకొకటి ముఖ్యంగా మనం ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నాను అంటే, మనము కాంగ్రెస్ పార్టీ వస్తే ఖచ్చితంగా మనము కులగణన చేస్తాము అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి. ఈ హామీ ప్రకారంగా కులగణన చేసి దీనికి రిజర్వేషన్ ఏ స్థాయిలో ఉంది, దానికి ఏంటి మార్పులు చేర్పులు చేయాలని కూడా హామీ ఇస్తున్నాము. బీజేపీ గారు ఈ మధ్య ప్రచారాల్లోనూ చాలా ఘాటుగా
ప్రచారం కొనసాగుతున్నారు. ఈ మన దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక ప్రధానమంత్రికి EC election commission notice ఇచ్చిందంటే అది మనకు చాలా సిగ్గుచేటు. వీళ్ళు ఎలాంటి ప్రచారం చేస్తున్నారు అంటే, ముస్లింలు ఇక్కడి వారు కారు, బయట నుంచి వచ్చినారు అని ఒక ప్రచారం చేస్తున్నారు. ఎక్కువ పిల్లల్ని కంటారు అని చెప్పి ఒక ప్రచారం చేస్తున్నారు. తర్వాత 4% రిజర్వేషన్ కూడా మేము వస్తే తీసేస్తామంటున్నారు. దీనికి విరుద్ధంగా, ఈ ఐడియాలజీకి విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ నిలుస్తుంది. దీనికి అన్నిటికీ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో జవాబిస్తుంది. ఖచ్చితంగా ఎన్డీఏకి 150 సీట్ల కంటే ఎక్కువ రావు. మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళము ఖచ్చితంగా ధీమా ఇచ్చి చెప్తున్నాము, 150 కంటే ఒక్క సీట్ కూడా ఎక్కువ ఎన్డీఏకి రాదు. ఉలికి పడుతున్నారు, అందుకు ఏమంటే అది వెళ్ళి మాట్లాడుతున్నారు. రాజస్థాన్ నుండి ఉత్తరాఖండ్ వరకు నోటికి వచ్చినట్లు బీజేపీ ప్రభుత్వం వాగుతుంది. అవేవి కన్నా ప్రజలు పట్టించుకోరు. ఖచ్చితంగా ఏకగ్రీవంగా ఇస్తారు ఓట్లు. అందరూ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా మద్దతు ఇచ్చి అందరూ భారీ మెజారిటీతో గెలిపిస్తారు. Thank you.